మా అమ్మ she is a singer she is doing her LLB and also doing her PhD so దానివల్ల she has insomnia so tree to treat her insomnia doctor had prescribed her a tablet and she had consumed that in an overdose.
Hello అండి, నేను doctor Pradeep Karumanchi, consultant radiation oncologist, Yashoda hospitals నుంచి. ఈరోజు మనం ఇన్సామ్నియా అనే దాని గురించి తెలుసుకుందాం. ఇన్సామ్నియా అని దేన్ని అంటారు? చాలామందికి మనకి తెలుసు, నిద్ర రావట్లేదు, నిద్ర పట్టట్లేదు, స్ట్రెస్ వలనో దేనివల్ల అని చెప్తున్నారు. సో ఎప్పుడైతే మనిషికి సరైన టం- సమయంలో నిద్ర లేకపోవటం కానీ, లేకపోతే ఎక్కువసేపు నిద్రపోలేకపోవటం కానీ, నిద్ర మధ్యలో లేచి డిస్టర్బ్ అవ్వటం కానీ, తరచుగా తొందరగా నిద్ర లేవటం, లేచిన తర్వాత మ్, అలసటగా ఉండటం కానీ, లేకపోతే వాళ్ళు డైలీ చేసుకునే పనుల్లో వీక్నెస్ కానీ పర్ఫార్మెన్స్ తగ్గటం వల్ల కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ కనిపించినప్పుడు అది ఆ, ఒకటి రెండు రోజులు కాకుండా వారం, నెల ఇట్లా పొడుగు పొడిగించుకుంటూ పోతూ ఉందనుకోండి, దాన్ని మనం ఇన్సామ్నియా కింద కన్సిడర్ చేస్తాము. ఇన్సామ్నియా అనేది అసలు ఎందుకు వస్తుంది? ఇన్సామ్నియాకి ప్రధాన కారణం ఏంటి? స్ట్రెస్. ప్రతి మనిషికి ఏదో రకమైన స్ట్రెస్ ఉంటూనే ఉంటుంది. కాకపోతే అది మనం భరించలేని స్ట్రెస్కి వెళ్ళినప్పుడు బాడీ మీద, మైండ్ మీద మనకి ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో స్ట్రెస్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎంతవరకు అడాప్ట్ అవుతాము, దాన్ని ఎంత తొందరగా రిలీవ్ చేసుకుంటాము అనే దాని మీద మన యొక్క స్లీపింగ్ హ్యాబిట్స్ కూడా చేంజ్ అవుతూ వస్తుంటాయి. చాలా వరకు సాధారణంగా అందరి మనుషుల్లో ఏదైనా టెంపరీ స్ట్రెస్ వచ్చినప్పుడు ఒక రెండు మూడు రోజులు నిద్ర లేకుండా ఉండటం, అదే పని మీద ఆలోచిస్తూ ఉండటం, తర్వాత రిజాల్వ్ అయ్యేలాగా పని చేసుకుంటూ రాత్రిపూట కూడా పని చేసుకుంటూ నిద్ర లేకుండా చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇవన్నీ కూడా మనం ఇన్సామ్నియా అని చెప్పం. ఎప్పుడైతే కంటిన్యూస్గా ఏదో ఒక స్ట్రెస్ ఉంది, ఏదో ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లమ్స్ గురించి పదే పదే ఆలోచించుకుంటూ నిద్ర రాకుండా కంటిన్యూస్గా స్ట్రెయిన్ అవుతూ ఉండేవాళ్ళు వారాలు, నెలల తరబడి ఇలాగే కంటిన్యూ అవుతుంటే వాళ్ళకి ఇన్సామ్నియా కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. సో ఇలాగ వాళ్ళకి ఎక్కువ టైం, ఎక్కువ రోజులు ఆర్ ఎక్కువ వారాలు ఇట్లా నిద్ర రావట్లేదు అంటే వాళ్ళు ఎంబడే దాని గురించి అలర్ట్ అయ్యి ఫస్ట్ డాక్టర్ని కలవటం చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళంతటి వాళ్ళు కోపప్ అవ్వట్లేదని చెప్పేసి దానికి అర్థం. దీనికి జనరల్గా ఇన్సామ్నియాకి అసలు ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? ఇన్సామ్నియాకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే బిహేవియరల్ థెరపీ అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఉన్న స్ట్రెస్ ఏంటి are root cause ఏంటి, ఆ రూట్ కాజ్ని మనం ఎలా ఎలిమినేట్ చేసుకోవాలి, ఆర్ ఏదైనా ఒక పని వల్లనో లేకపోతే ఇంకేదైనా స్ట్రెస్ ఫ్యాక్టర్ వలన ఉందంటే ఆ స్ట్రెస్ ఫ్యాక్టర్ని ఎలా రిజాల్వ్ చేసుకోవాలి, ఇలాంటివి ఆలోచించడం చాలా అవసరం. దీంతో పాటుగా బిహేవియర్లో అంటే మన రోజు మన బ్రెయిన్ ఎలా ఆలోచిస్తుంది, మన డైలీ లైఫ్ స్టైల్ లివింగ్లో ఎలా ఎలా మనం పని చేస్తున్నాము, వాటిలో ఏమైనా అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటే మనకి మైండ్కి బాడీకి రిలాక్సేషన్ దొరుకుతుందో అలాంటివన్నీ పాటించాలి. సో ఇలాంటి behavioural therapies, behavioural techniques follow అవటం వల్ల మనకి చాలా లాభాలు ఉంటాయి. దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలామందికి సజెస్ట్ చేసేది meditation, yoga, relaxation techniques, బ్రెయిన్ని ఫ్రీ చేసుకోవటం కోసం ఐడిల్గా ఉండటం కానీ, ఇలాంటివన్నీ ఇలాంటి టెక్నిక్స్ వాడినా కానీ వాళ్ళకి జనరల్గా బ్రెయిన్ స్ట్రెస్ రిలీఫ్ అయ్యి తొందరగా మనకి నిద్ర వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా అని ఒకటే రోజు వస్తుందా, రెండు రోజులు వస్తుందా అంటే మాత్రం కాదు. పర్సిస్టెన్సీ చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే చాలామంది ఫెయిల్ అయ్యే రీజన్ ఏంటంటే ఒకటి రెండు రోజులు ట్రై చేస్తారు, ఏం వర్కౌట్ అవ్వట్లేదని అని చెప్పేసి మళ్ళీ ఇంకా రొటీన్లోకి వెళ్ళిపోతారు. బట్ మన బాడీ, బ్రెయిన్ ఈ రెండు కూడా ఒక సింక్లో పనిచేస్తున్నప్పుడు బ్రెయిన్కి ఒక ప్యాటర్న్ అలవాటు అవ్వాలి అంటే టైం తీసుకుంటాం. కొంతమందికి రెండు రోజులు పట్టచ్చు, కొంతమంది వారం పట్టచ్చు, కొంతమంది ఇంకెక్కువ టైం కూడా పట్టచ్చు. కాకపోతే పర్సిస్టెంట్గా మనం అదే ప్యాటర్న్ని బాడీ బ్రెయిన్కి అలవాటు చేస్తూ పోతే ఆటోమేటిక్గా మనకి ఆ ప్యాటర్న్ అలవాటు అయిపోయి నిద్ర కూడా నార్మలైజ్ అవుతుంది అనమాట. సో నిద్ర లేకపోవటం అంటే క్వాలిటీ కూడా చాలా అవసరం. కొంతమంది ఐదు గంటలు పడుకున్నాను సార్, ఎనిమిది గంటలు పడుకున్నాను సార్, కానీ నాకు రోజంతా అలసటగా ఉంటుందంటారు. అంటే వాళ్ళకి సూపర్ఫిషియల్ నిద్ర మాత్రమే ఉంది. వాళ్ళు పడుకున్నా కానీ లోపల బ్రెయిన్లో ఒక అలజడి నడుస్తూ ఉంది, అది అది కూడా స్ట్రెస్ చూపిస్తూ ఉందన్నమాట. సో గాఢమైన నిద్ర ఆర్ క్వాలిటీ స్లీప్ కూడా చాలా అవసరం. అది ఎన్ని గంటలు పడుకుంటే అంత మంచిదన్నమాట. సో దీన్ని అలవాటు చేయడానికి కూడా బ్రెయిన్ మీద రిలాక్సేషన్ కావాలి. సో కొంతమందిలో ఏంటంటే ఇలా బిహేవియరల్ టెక్నిక్స్ పనిచేయనప్పుడు మనం మెడికేషన్ ఇస్తాం అన్నమాట. కొంతమందిలో టెంపరీ మెడికేషన్ ఇస్తాం, కొంతమందిలో లాంగ్ రన్లో కూడా మెడికేషన్స్ ఇవ్వటం జరుగుతుంది. సో జనరల్గా వీటికి ఇన్సామ్నియాకి ఇచ్చే మెడికేషన్స్ చాలా రకాలు ఉంటాయన్నమాట. ఇన్సామ్నియాకి ఇచ్చే మెడికేషన్స్లో జనరల్గా బెంజోడైజపిన్స్ అని, లేకపోతే యాంటీ డిప్రెసెంట్స్ అని, ఇలా రకరకాల క్లా కేటగిరీలు ఉంటాయి. సో ఒక్కొక్క కేటగిరీ మెడిసిన్కి ఒక్కొక్క రకమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. అండ్ కొన్నిట్లో ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న ట్యాబ్లెట్స్ ఉంటాయి, కొన్ని లేటెస్ట్ వాటిలో కొంచెం తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి. సో వీళ్ళల్లో వీటిల్లో మీకు ఏది సరిపోతుంది, ఏది సరిపోవట్లేదు అనేది ఒక డాక్టర్, సైకియాట్రిస్ట్ కానీ మీకు బాగా ఉన్న ఫ్యామిలీ డాక్టర్ కానీ చెక్ చేసి మీకు ఏది ఫిట్ అవుతుందో మీ బెస్ట్ ఫిట్కి అది ఆలోచించి ఇవ్వటం జరుగుతుంది. ర్యాండమ్గా మాత్రం ఏది పడితే అది తీసుకొని వేసుకోకూడదు. ఎందుకంటే చాలా చాలామంది ఏం చేస్తారంటే నిద్ర రాలేగానే స్లీపింగ్ ట్యాబ్లెట్ ఇవ్వండి అని చెప్పేసి మెడికల్ షాప్లో తీసేసుకుంటారు. కానీ మీ యొక్క యాక్చువల్ కండిషన్కి అది సరిపోతుందా లేదా తెలియదు. కానీ కొంతమంది వేసుకున్నాం సార్, నిద్ర మాత్రం వేసుకున్నాము సరిపోవట్లేదు, వేరే రెండు మూడు వేసుకున్నాము సరిపోవట్లేదు, ఇంకేదైనా మార్చుకోవాలని అట్లా వాళ్ళే ముందు ట్రై చేసేస్తూ ఉంటారు. సో ఈ ట్రై చేయటం వల్ల ఏంటంటే ఇంకో ప్రమాదం ఏంటంటే మీరు బ్రెయిన్కి దాన్ని అడాప్ట్ చేస్తున్నారు. సో ఒకసారి అలవాటైన ట్యాబ్లెట్ ఎక్కువ రోజులు ఓవర్ డోస్ అయిపోయినప్పుడు దాన్ని ఇంకా డోస్ పెంచినా కూడా సరిపోదన్నమాట. సో అందుకోసమే ఎప్పుడు కూడా మీరు డాక్టర్ తోటి ప్రిస్క్రిప్షన్ తీసుకొని లోయెస్ట్ డోస్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. సో నిద్ర ట్యాబ్లెట్స్తో పాటుగా మీ బిహేవియర్ టెక్నిక్స్ పనిచేయాలి, మీ రోజు ఉండే లైఫ్ స్టైల్ ప్యాటర్న్స్ కూడా మార్చుకుంటూ వెళ్ళినప్పుడే దాని యొక్క ఫలితం ఉంటుంది. వీటన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మోటివేషన్ అనమాట. ఫ్రెండ్స్ తోటి ఎక్కువ కలుస్తుండటము, జనాల మధ్యలో మాట్లాడుతుండటము, నవ్వుతూ అందరితో సరదాగా గడపటము, ఇలాంటివి చేయటం వల్ల ఏంటి అంటే మనకి యాక్చువల్గా ఉన్న స్ట్రెస్ చాలా వరకు తగ్గుతుంది. కొన్నిసార్లు మనం ఉన్న ప్రాబ్లమ్స్ చాలా పెద్ద అనుకుంటాం, కానీ జనాలతో మాట్లాడినప్పుడు చాలా చిన్నగా కనిపించవచ్చు. సో మన పర్స్పెక్టివ్స్ కూడా చేంజ్ అవుతాయి కాబట్టి డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది బ్రెయిన్ మీద. ఎప్పుడైతే ఈ మెడిసిన్స్ కొంతమంది చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ఒకటి వేసుకున్నా సరిపోలేదు అని చెప్పేసి రెండు మూడు వాళ్ళే వేసేసుకుంటారు డాక్టర్ పర్మిషన్ కూడా లేకుండా. దీనివల్ల ఓవర్ డోస్ అయ్యే ప్రమాదం ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే ఓవర్ డోస్ అవుతుందో దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా చూపిస్తాయి. దానివల్ల కొంతమంది లైఫ్ డేంజర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అందుకనే ఎప్పుడు కూడా ఎంత డోస్ మీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే అంతవరకే తీసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళు చెప్తేనే పెంచాలి కానీ, ఎందుకంటే అది పెంచితే పని చేస్తుందా లేకపోతే వేరే మార్చాలి లేదా అనేది ఆయన డిసైడ్ చేయగలుగుతారు అనమాట. సో అలా డెసిషన్ తీసుకోకుండా మీకు మీరే తీసుకున్నారనుకోండి, ప్రమాదంలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో జనరల్గా లాంగ్ టర్మ్గా ఈ ట్యాబ్లెట్స్ తీసుకున్నప్పుడు వచ్చే ఏమంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి అనుకుంటే, ఓవర్ డోస్ అయినా కానీ ఎక్కువ రోజులు వేసుకున్నా కానీ ఇరిటేషన్ రావచ్చు, మెమరీ ఇంపాక్ట్ అవ్వచ్చు, తరచుగా నాజియా, వామిటింగ్, లేకపోతే హెడేక్స్ రావటం, పొట్ట ఇబ్బంది పడటం కానీ, లేకపోతే వీక్నెస్ రావచ్చు. ఇలాంటివన్నీ చాలా కామన్గా చూస్తూ ఉంటాం. సో అలా వచ్చినప్పుడు ఏంటంటే జనరల్గా బ్రేక్ ఇవ్వటం కానీ, లేకపోతే ట్యాబ్లెట్స్ మార్చడం కానీ జరుగుతుంది, లేకపోతే ఆ సైడ్ ఎఫెక్ట్స్ సంబంధించిన మెడికేషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇలా ఇలాంటి వాటి కాకుండా ఇంకా ఓవర్ డోస్ తీసుకున్నారనుకోండి, అవి లైఫ్ డేంజర్, సూసైడల్ థాట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మోతాదుకు మించి ఏ ట్యాబ్లెట్ కూడా తీసుకోకూడదు అనమాట. సో ఇవన్నీ పాటిస్తూ రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉంటే మీ డాక్టర్కి మీకు కరెక్ట్గా మీకు ఎలాంటి ట్రీట్మెంట్ పనిచేస్తుంది, ఎలాంటి మెడిసిన్స్ పనిచేస్తున్నాయి, ఎలా మారుస్తూ వెళ్ళాలి, ఇలా ఫైన్ ట్యూన్ అవుతూ వెళ్తుంది. కాబట్టి ఒక డాక్టర్ దగ్గర కంటిన్యూస్ ఫాలోఅప్లో ఉన్న వాళ్ళలో మంచి ఫలితాలు చూడటం జరుగుతుంది. అలా కాకుండా చాలామంది చేసే పని ఏంటంటే, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఒక వారంలో ట్యాబ్లెట్ మాడారు మాట్లా వాడేశారు, అది ప పని చేయట్లేదు మళ్ళీ డాక్టర్ని మారుస్తూ పోతారు. ఇట్లా జంపింగ్ చేయడం వల్ల మళ్ళీ మీరు ప్రతిసారి ఫస్ట్ నుంచి ట్రై చేస్తారు, ఆ డాక్టర్కి మీకు ఏది పని చేస్తుంది ఏదో అర్థం కాదు. సో అందుకని లాంగ్ టర్మ్గా ఒక డాక్టర్ దగ్గర ఫాలో అప్ వాళ్ళ దగ్గర మంచి ఫలితాలు ఉంటాయి. సో ఇంకేమన్నా ఇన్సామ్నియా గురించి ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలన్నా మీరు మీ సైకియాట్రిస్ట్ సంప్రదించగలరు. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.